హాయ్ ఎవ్రీవన్, ట్యాంక్ బండ్కి ఎప్పుడు డే టైమే కాదండోయ్, నైట్ టైం కూడా చూడడానికి వెళ్ళండి. మేము కూడా ఇదే ఫస్ట్ టైం అండి. రాగానే ఇంకా పిల్లలకి స్వీట్ కార్న్, పొటాటో ఫ్రైస్ తీసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. నైట్ టైం కదా, ఫుల్ లైటింగ్తో భలే అనిపించింది. అందరికీ తెలిసిన ప్లేసే కాబట్టి పెద్దగా ఏం చూపించిన అవసరం లేదనుకుంటా. బట్ ఎక్కడైతే 6 ప్లేసెస్ అయితే కవర్ చేయండి, మర్చిపోకండి. ఇక్కడ అసెంబ్లీ ఉందండి. అసెంబ్లీ చాలా బాగుంది, కొత్తగా అయితే కట్టారు. దాని తర్వాత అంబేద్కర్ స్టాట్యూ ఉంది. అలాగే మన స్టాట్యూ దగ్గర తర్వాత బిర్లా మందిర్ ఉంది. మన ట్యాంక్ బండ్ ఎదురుగుంటా బిర్లా మందిర్ అయితే ఉంది. అది కొత్తగా చాలా బాగా కట్టారు. అలాగే బుద్ధ స్టాట్యూ మన ట్యాంక్ బండ్ లోపల ఉంది. అలాగే ఇందిరాగాంధీ స్టాట్యూ, అలాగే ట్యాంక్ బండ్ ఎదురుగా మనకి ఎన్టీఆర్ గార్డెన్ కూడా ఉందండి. ఆ ఎన్టీఆర్ గార్డెన్ ఆపోజిట్కి ఆ లైన్ అంతా ట్యాంక్ బండ్ ఎదురుగా మనకి ఇంకా దొరకని ఐటెం అయితే ఏముండదు. ప్రతి ఐటెము వెరైటీ వెరైటీస్తో ఇంకా దొరుకుతుంది. మేమైతే ట్యాంక్ బండ్ చుట్టూ కూడా కవర్ అయితే చేసాము. మొత్తం ఆ కార్లో అయితే ట్యాంక్ బండ్ చుట్టూ తిరిగాము. ఇంకా ఈ ప్లేసెస్ అయితే మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకండి. మీరైతే హైదరాబాద్ విజిట్ చేస్తే ఈ ట్యాంక్ బండ్ని నైట్ టైం విజిట్ చేయడం ఇష్టమైన వాళ్ళైతే నాకైతే ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా చేయండి, మర్చిపోకండి. ఈ నైట్ వ్యూ అయితే ఎలా ఉందో, మీరైతే ఎంత బాగా ఎంజాయ్ చేశారో నాకైతే లైక్ చేసి అలాగే ఒక కామెంట్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు మీరైతే ఏ ఏ ప్లేసెస్ అయితే కవర్ చేశారు, అలాగే ఇంకా ఏ ఏ ప్లేసెస్ ఎంత బాగుంటాయి, ఇంకా ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసెస్ ఉన్నాయి మీకైతే తెలిస్తే నాకైతే ఒక కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈసారి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా ఆ ప్లేసెస్ అయితే నేనైతే మిస్ అవ్వకుండా చూస్తాను. ఓకే అండి, మరి బాయ్ బాయ్. మన బుద్ధ స్టాట్యూకి అలాగే మన ట్యాంక్ బండ్కి నైట్ టైం వచ్చి విజిట్ చేయండి. బాయ్.